రాసి పెట్టుకోండి. రేపు మకర సంక్రాంతి మొదలుకొని మకర రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? మకర సంక్రాంతి మొదలుకొని మకర రాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మకర రాశి వారికి ఏ విధమైన ఫలితాలు జరగబోతున్నాయి? అన్ని విషయాలు కూడా మనం అయితే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ సమయం చాలా మంచి కాలం నడుస్తుంది. ఏ పని మొదలుపెట్టినా సులువుగా పూర్తి అవుతుంది. నలుగురిలో మంచి పేరు సంపాదిస్తారు. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. ఇష్టదైవ ప్రార్థన మరింత మేలు కలిగిస్తుంది. దైవ బలం పూర్తిగా ఉంది. ధనలాభం సూచితం. చక్కటి ప్రణాళికలతో లక్ష్యాన్ని మీరు చేరుకుంటారు. ఆనందప్రదమైన కాలాన్ని గడుపుతారు. మీ మీ రంగాల్లో గొప్ప శుభ ఫలితాలను అందుకుంటారు. బంధుమిత్రులతో చాలా సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. మానసికంగా ఉల్లాసంగా, ఉత్సాహంగా కూడా ఉంటారు. ఉద్యోగంలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు చక్కగా అధిగమిస్తారు. ఒక సంఘటన మీకు చాలా మనస్తాపాన్ని కూడా కలిగించవచ్చు కనుక జాగ్రత్త పడండి. వ్యాపారంలో కష్టాలు రాకుండా చూసుకోవాలి. స్థానచలన సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మేలును కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఈ సమయంలో పెను మార్పులు అయితే వీరు చూడబోతున్నారు. వీరు పట్టిందల్లా కూడా బంగారం వలె మారబోతూ ఉంది. ఏ పని చేపట్టినా సరే చాలా చక్కటి ఫలితాలు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మకర సంక్రాంతి మొదలుకొని మకర రాశి వారికి మునిపెన్నడు కూడా చూడలే విధంగా వీరి జీవితం అయితే మారబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మకర రాశి వారికి ఈ సమయం వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థిక పరంగా కొంత సవాల్ అయితే కనిపిస్తుంది. మీకు అనవసర ఖర్చులు అనేవి పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక మకర సంక్రాంతి రోజు నుండి కూడా వీరికి ఆర్థిక పరంగా మంచి మద్దతు కూడా ఉంటుంది. అలాగే ఆదాయంలో పెరుగుదల కూడా కనిపిస్తుంది. అయితే ఈ నెల పెట్టుబడులు మరియు కొనుగోళ్ల కొరకు అనుకూలంగా అయితే ఉండదు. ఖర్చులను నియంత్రించడం పైన దృష్టి పెట్టండి. ఈ నెల ఎక్కువగా ఆరోగ్య విషయాలకు మరియు ప్రయాణాల కొరకు కూడా డబ్బు ఖర్చు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా మీరు తీర్చాల్సిన అప్పులు కూడా సమయానికి ముందుగా తీర్చాల్సి రావడం కానీ, లేదా ప్రభుత్వ పన్నులు లేదా అపరాధ రుసుము కింద కొంత డబ్బు చెల్లించాల్సి రావడం కూడా జరగవచ్చు. ఈ రాశి వ్యాపారస్తులకి సమయం సాధారణ స్థాయిలో ఉంటుంది. వ్యాపారంలో పెద్దగా వృద్ధి అయితే కనిపించదు. కొంత నష్టాన్ని కూడా మీరు ఎదుర్కొనవచ్చు. వ్యాపార శత్రువుల నుండి కొంచెం జాగ్రత్త పడాలి, ఎందుకంటే వారు హాని చేయడానికి ప్రయత్నం చేయవచ్చు. వ్యాపార ప్రణాళికలను సమీక్షించి సమయాన్ని మంచిగా ఉపయోగించుకోండి. ఈ సమయం పన్నులు లేదా బకాయిలు చెల్లించడం వలన ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. వీలైనంత వరకు కూడా అనవసరమైన ఖర్చుల జోలికి వెళ్లకుండా వ్యాపారం పైన దృష్టి పెట్టడం వలన నష్టాలను కూడా మీరు తగ్గించుకోగలుగుతారు. విద్యార్థులకి సమయం కొంత కఠినంగా కూడా ఉండవచ్చు. చదువుపైన ఆసక్తి తగ్గి ఒత్తిడి అధికంగా కనిపించవచ్చు. చదువును వాయిదా వేయకుండా ధైర్యంగా మరియు సమర్థవంతంగా ముందుకు సాగి శ్రద్ధ పెట్టి పరీక్షలకు సన్నద్ధం కావడం అవసరం. రోజు కూడా కొంత సమయం చదువు కొరకు కేటాయించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ద్వితీయార్థం కొంత అనుకూలంగా అయితే ఉంటుంది. చదువుపైన ఆసక్తి పెరగడం మరియు పెద్దలు లేదా గురువుల సహాయంతో మానసిక ఒత్తిడి నుండి బయటపడడం కూడా మీకు జరగవచ్చు. ఈ సమయంలో ఈ మకర రాశి వారి జీవితంలో ఏ విధమైన మార్పులు కలగబోతున్నాయి అంటే, ఈ మకర రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా ఉత్సాహకరమైనటువంటి మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన పరిహారాలు కూడా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. ముసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఇందులో ముసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీరు ఏదైనా ఒక్క విషయం పట్ల పట్టుపడితే దానిని విడిచిపెట్టరు. ఎలాగైతే ముసలి గట్టి పట్టు పడుతుందో అదేవిధంగా వీరు ఒక పని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టరు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. ఈ రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జార విడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలిగి ఉంటారు. భోజన ప్రియులను కూడా చెప్పాలి. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే వీరు విడిచిపెట్టారు. తమ వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని వీరు మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం ఈ రాశి వారికి నచ్చని పని. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం ఉంటుంది. మూఢ నమ్మకాలను వీరు అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో కూడా విహరించారు. కొన్ని రాశుల వారు ఊహా జగత్తులో విహరిస్తుంటారు, కానీ వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా వాయిదా వేయకుండా ముగిస్తారు.
ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం ఇటువంటి ముఖ్య లక్షణాలన్నీ కూడా ఉంటాయండి. అందుచేత వీరి జీవితము చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అర్థం కాని ఏ విషయాన్ని కూడా వీరు అంగీకరించరు. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్నైనా సరే వీరు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఈ రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే వీరు ఏ పనిని చేయలేరు. ఇది వీరిలో ఉన్న స్వార్థంగా చెప్పవచ్చు. వీరు ఎవరికి లాభం లేనిదే పని చేయకపోయినా సరే వీరికి ఇతరులు మాత్రం పనిచేసి పెడతారు. వీరు తమ సామర్థ్యాన్ని వదులుకుని తమ తెలివితేటలు పలుకుబడిని ఉపయోగించుకుని పనిచేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. ఈ మకర రాశి వారు తమ జీవితంలో ఎవరిని నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలనే వీరు అసలు తీసుకోరు. ఈ రాశి వారి ప్రయత్నమును మనసు పెట్టి ఏ పని చేసినా దిగ్విజయంగా పనిని పూర్తి చేస్తారు. ఎదుటివారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారుగాను క్రూరులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. కానీ వీరిలో ఉన్నటువంటి నిజాయితీ, కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. ఈ రాశి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే చాలా మంచి జరుగుతుంది. సమస్యలను పరిష్కరించడంలో వీరిది అందవేసిన చెయ్యి వీళ్ళ తర్వాత ఎవరైనా అని కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారి సంభాషణ ఎవరితోనైనా సరే గంటలు తరబడి చేయగలుగుతారు. అక్కరికి రాని అనవసరం మాటలు చర్చిస్తూ ఉంటారు. ఇలా అనవసరపు పాత బాత కాని కొట్టి ఎదుటివారిలో పనులు చాకచక్యంగా తమకు అనుకూలంగా చేయించుకుంటారు. వీరికి జ్ఞాపకశక్తి అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. వీళ్లకున్న సంకల్ప సిద్ధి కూడా అద్భుతంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. చూశారు కదా మకర రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.